కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సర్వ సమృద్ధిగా దీవించునుగాక. ప్రియులారా, ఈరోజు ఒక శ్రేష్టమైన అంశం మీద మీతో మాట్లాడాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించాడు. పరిశుద్ధ గ్రంధంలోని భక్తి పరులు వాళ్ళ జీవిత విశేషాలు అన్న అంశం మీద కొన్ని దినాలు మీతో మాట్లాడాలని దేవుని ఆత్మచేత నేను ప్రేరేపించబడ్డాను. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తి పరులుగా ఉన్నారు. వాళ్లను పరిశుద్ధ గ్రంథం వీళ్ళు భక్తి పరులు అని వాళ్ళ గురించి చెప్తుంది. ఎందుకు చెప్తుంది, ఏమిటి వాళ్ళ జీవితంలో విశేషాలని లోతుగా మనం ధ్యానించినప్పుడు అవి నేటి దినాల్లో భక్తిగా జీవించాలనుకునే వారందరికీ అవి ఎంతో మేలుగా ఉంటాయి. అందుకని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి పరిశుద్ధ గ్రంధంలోని భక్తి పరులు వాళ్ళ జీవిత విశేషాలు అన్న ప్రాముఖ్యమైన అంశం మీద రాబోయే దినాల్లో మీతో నేను మాట్లాడతాను. రోజుకు ఒక్కొక్క భక్తి పరుణ్ణి అయిన మరి వ్యక్తిని నేను మీ ఎదుటికి తీసుకొస్తాను. అతని జీవితాన్ని కూలంకషంగా మీతో మాట్లాడుతూ తద్వారా ఆత్మీయ మేలులు మీరు నేను మనం అందరం కలిసి పొందుదాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ప్రియులారా, మరి అంత్యకాల దినాల్లో అపాయకరమైన కాలంలో వచ్చునని రాయబడింది అపోస్తలుడైన పౌలు ద్వారా. చాలామంది పైకి భక్తిగా ఉంటారని, ఆ భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించరని, అనేక మంది భక్తిహీనులుగా ఉంటారని కూడా రాయబడింది. వేషధారులుగా ఉంటారని రాయబడింది. కాబట్టి మరి భూమి మీద మరి ప్రతి ఒక్కరూ భక్తిగా ఉండాలని, దేవుని ఎదుట భయభక్తిగా ఉండాలని మరి దైవజనుడిగా నా కోరిక, దేవుని యొక్క కోరిక కూడా అదే. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో భక్తి పరులు ఎవరున్నారు, వాళ్ళ జీవితాలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా జీవించారు, వాళ్ళకి కష్టాలు వచ్చినాయి, వాళ్ళకి బాధలు వచ్చినాయి, వాళ్ళకి శ్రమలు వచ్చినాయి, అప్పుడు వాళ్ళు ఏ విధంగా బ్రతికారనేది మరి ప్రాముఖ్యమైన అంశాలు ప్రియులారా. కాబట్టి ఇట్టి లోతైన అంశం మీద ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ఇదే అంశం మీద ఇంకా రాబోయే దినాల్లో రోజుకి ఒక్కొక్కరి గురించి నేను మీకు సవివరంగా తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. బాగా వినండి ప్రియులారా. దేవుని స్తోత్రం. మీ అందరినీ దేవుడు దీవిస్తాడు. ఈ ఎపిసోడ్స్ మీకు ఎంతో దీవెనకరంగా ఉంటాయి.
ఈరోజు మొట్టమొదటిగా ఆ భక్తిపరుల జాబితాలో యోబు అనే భక్తిపరుణ్ణి మీ ఎదుటికి నేను తీసుకురావాలని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడ్డాను. ఎందుకంటే భక్తి పరులందరిలో కంటే గొప్ప వ్యక్తి యోబే ప్రియులారా. ఎందుకంటే యోబుకు వచ్చినన్ని కష్టాలు ఎవరికి రాలేదు, యోబుకు వచ్చినన్ని బాధలు ఎవరికి రాలేదు, యోబుకు వచ్చినటువంటి శోధనలు కూడా ఎవరికి రాలేదు ప్రియులారా. అన్ని భయంకరమైన శోధనలు, కష్టాల్లో కూడా యోబు ఏ రీతిగా తన భక్తిని కాపాడుకున్నాడో, భక్తిపరుడనే సాక్ష్యాన్ని పొందాడో ఒక్కసారి మనం చూద్దామా? చూడండి, యోబు గ్రంథంలో మొదటి అధ్యాయంలో మొదటి వచనాన్ని మనం పరిశీలిస్తే, ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను, అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, చాలామంది వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఏమండి, వాళ్ళ గురించి వాళ్ళు, దీన్ని సెల్ఫ్ డబ్బా అని కూడా అంటారు. ఎక్కువగా ఇష్టపడుతుంటారు, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా ఇతరులు మన గురించి పొగడాలని, ఇతరులు మన గురించి గొప్ప చెప్పుకోవాలని ఇంకొంతమంది ఆశిస్తుంటారు. ఇతరులు అందరూ కూడా మా గురించి బాగా పొగడాలి, మా గురించి బాగా చెప్పాలని ఇంకొంతమంది ఆశిస్తుంటారు. ఇక్కడ చూస్తే యోబు అనే వ్యక్తిని దేవాది దేవుడు అతని గురించి ఏ రీతిగా పరిశుద్ధ గ్రంథంలో బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, యోబు భక్తిపరుడు, అతను భయభక్తులు కలవాడు. అందుకేనండి దేవుని దగ్గర సాక్ష్యం పొందడం మేలు, దేవుని దగ్గర మెప్పు పొందడం మేలు, దేవుని దగ్గర ఘనత పొందడం మేలు. మనుషులు ఈరోజు అమాంతం పైకెత్తేస్తారు, మళ్ళా పక్క రోజు కిందేస్తారు. అంటే వాళ్ళ ఇష్టం, ఏమైనా వాళ్ళు చేస్తారు. కాబట్టి మనుషుల మెప్పులు, మనుషుల ఘనతలు, మనుషుల కీర్తిలు మనకు అవసరం లేదు. దేవుని దగ్గరే మనము ఘనతను ఆశించాలి, దేవుని దగ్గరే మనము ఏమండి మంచి సాక్ష్యాన్ని మనం ఆశించాలి. ఇక్కడ యోబు చూస్తే దేవుని దగ్గర ఘనత పొందుతున్నాడు, దేవుని దగ్గర మంచి సాక్ష్యం పొందుతున్నాడు. అదేమంటే అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించినవాడు అని యోబు గురించి రాయబడింది. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సాక్ష్యం పొందినప్పుడు యోబు సమస్తము కలిగి ఉన్నాడు. నేను మీకు యోబు జీవితంలో 3 కోణాలు నేను మీకు చెప్తాను. సింపుల్ అండ్ బెస్ట్ మెసేజ్, 3 కోణాలు. ఒకటేంటంటే, యోబుకి అన్నీ ఉన్నప్పుడు భక్తిపరుడే.
బాగా వినాలి. యోబుకు అన్ని కోల్పోయినప్పుడు భక్తిపరుడే. మూడోది, యోబు కృషించిపోయినప్పుడు కూడా భక్తిపరుడే. అంటే యోబు తన భక్తి జీవితాన్ని ఎంతగా కాపాడుకున్నాడు అన్నది ఈ మూడు కోణాల్లో అతని జీవితం మనకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఈ సాక్ష్యము యోబుకు అన్నీ ఉన్నాయి. యోబుకు అన్నీ ఉన్నప్పుడు ఈ సాక్ష్యాన్ని ఆయన పొందాడు. అన్నీ ఉన్నప్పుడు ఏమండి అంటే అప్పుడు అతనికి ఏమున్నాయంటే ప్రభునందు ప్రియులారా, మూడో వచనం అతనికి, రెండో వచనం అతనికి 7 కుమారులు ఉన్నారు, 3 కుమార్తెలు ఉన్నారు, 7,000 గొర్రెలు ఉన్నాయి, 3,000 ఒంటెలు ఉన్నాయి, 500 ఏమండి జతల ఎడ్లున్నాయి, 506 గాడిదలు ఉన్నాయి, బహుమంది పనివారు. అంటే యోబుకు అన్నీ కలిగి ఉన్నాడు. ఏమండి, తూర్పు దిక్కున అతనే గొప్పవాడు. ఆ సమయంలో తూర్పు దిక్కున అతనే గొప్పవాడు. ఆస్తిలో కానీ అంతస్తుల్లో కానీ అన్నీ కలిగి ఉన్నప్పుడు కూడా యోబు భక్తిపరుడుగా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని పిల్లారా, చాలామంది కొదువులుగా ఉన్నప్పుడు, కొరతలుగా ఉన్నప్పుడు, లేమిలో ఉన్నప్పుడు, దీనస్థితిలో ఉన్నప్పుడు, తక్కువ స్థితిలో ఉన్నప్పుడు కొంతమంది భక్తిగా ఉంటారు. కొంచెం అన్నీ కలిగిన తర్వాత కళ్ళు నెత్తి మీదకి వస్తాయి. వాళ్ళు ఏంటంటే భక్తిని విడిచిపెట్టేసి ఏమండి నెమ్మది నెమ్మదిగా లోకంలో కలిసిపోతారు. చాలామందిని మనం చూస్తున్నాం, పరిశుద్ధ గ్రంథంలో కూడా అట్లా చాలామంది ఉన్నారు. అయితే ఈ యోబు యొక్క స్పెషాలిటీ, అతను భక్తిపరుడు అనటానికి గొప్ప ప్రత్యేకత ఏంటంటే అతనికి అన్నీ ఉన్నాయి ప్రియులారా, అన్నీ ఉన్నాయి. అతనికి కావాల్సిన సిరి సంపదలు, సర్వ సంపదలు, ఏమండి బహుమంది పనివాళ్ళు అన్నీ ఉన్నాయి ప్రియులారా. తూర్పు దిక్కునే అతనంత గొప్పవాడు ఎవడు లేడు. అటువంటి స్థితిలో కూడా యోబు భక్తిపరుడుగా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని పిల్లారా, ఇది భక్తిపరులలో ఉండే గొప్ప లక్షణం ప్రియులారా. అంటే నిండుకుండ అది కదలదని, అది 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 తొణకదని. ఏమండి, మనం నిండుగా ఉన్నప్పుడు కూడా మనం భక్తిగా ఉండాలి ప్రియులారా. దేవుని సన్నిధిలో భక్తిగా ఉండాలి. అదంతా చూసుకొని మనము దేవుణ్ణి మర్చిపోవడం కాదు. భక్తి పరులు అలా చేయరు ప్రియులారా. ఇతను అంత కలిగి ఉన్నప్పటికీ కూడా ఎంత భక్తిగా ఉన్నాడో వ్రాయబడి ఉంది. ఇక రెండవ కోణం, అతనికి అన్నీ పోయినాయి, అతనికి అన్నీ పోయినాయి. ఇప్పుడు నేనేమేమి మీకు లిస్ట్ నేను మీకు చదివినిపించానో యోబు గ్రంథం మొదటి అధ్యాయం 2-3 వచనాల్లో అన్నీ పోయినాయి ప్రియులారా. టోటల్ ఎవ్రీథింగ్, ఏమి లేదు, అన్నీ పోయినాయి. అన్నీ పోయినా కూడా అతను భక్తిగా ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, ఆ మాట మనం చూద్దామా? ఇదే యోబు గ్రంథం మొదటి అధ్యాయములో 21వ వచనం.
21వ వచనం, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. నా ప్రియమైన దేవుని పిల్లారా, యోబు యొక్క గొప్ప ప్రత్యేకత, అతని భక్తిలో ఉన్న శ్రేష్టత ఏంటంటే, అన్నీ పోయినా కూడా దేవుణ్ణి అతను స్తుతిస్తున్నాడు. దేవుణ్ణి అతన్ని ఏమండి, దేవుణ్ణి అతను ఘనపరుస్తున్నాడు. ప్రియులారా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, నా తల్లి గర్భంలో నేను దిగంబరిగా వచ్చాను, తిరిగి దిగంబరిగా వెళ్ళిపోతాను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అంటున్నాడు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, what a wonderful worship అండి. ఎంత గొప్ప భక్తి జీవితాన్ని అతను కలిగి ఉన్నాడు. మరి నిజంగా భక్తి పరులంటే ఇలా ఉండాలి. అంతేగాని ఏదో పొంగిపోయినప్పుడు పొంగినట్టుగా, కృంగిపోయినప్పుడు కృంగినట్టుగా ఉండకూడదు. మనం ఎప్పుడైనా ఎండైనా వానైనా చలైనా, ఏమంటే చన్నీళ్ళైనా వేన్నీళ్ళైనా, కొదువలైనా సమృద్ధి అయినా, సంతోషమైన దుఃఖమైనా, మరి ఏ పరిస్థితి అయినా దేవుని యందు భక్తిగానే ఉండాలి ప్రియులారా. అది భక్తి అంటే. అంతేగాని మేళ్ళు చేసినప్పుడు చేశాడు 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 అనేది, లేకపోతే ఏదన్నా అనుకున్నది జరగలేకపోతే దేవుడు ఎక్కడనేది, ఇటువంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. వీళ్ళంతా భక్తి పరులు కాదండి. నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడో నాకైతే తెలియదు, కానీ నేటి దినాల్లో చాలామంది భక్తి పరులు భక్తి పరులు అని అంటున్నారు. ఇది నిజమైన భక్తి. యోబుకు అన్నీ ఉన్నప్పుడు అతను భక్తిగా ఉన్నాడు. సమస్తం కోల్పోయినప్పుడు కూడా అతను భక్తిగా ఉన్నాడు. కుమారులు, 7 కుమారులు పోయారు, 3 కుమార్తెలు పోయారు ప్రియులారా. ఎంత బాధ అండి, ఎంత బాధ ప్రియులారా. ఏమంటే అతను కలిగిన ఆస్తి, యావదాస్తి అన్నీ పోయినాయి. దాస దాసీలు అందరూ వెళ్ళిపోయారు, సమస్తం కోల్పోయాడు ప్రియులారా. అతని దగ్గర ఏం లేదు. ఏమండి, అతను వట్టి వాడైపోయాడు, ఒంటరి వాడైపోయాడు. ఏమండి, అట్టి స్థితిలో కూడా అతను దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి మహింపరుస్తున్నాడు. దేవుడు అన్యాయం చేశాడని చెప్పలేదు అని రాయబడింది. ఏమండి, అతను నోటి వెంట ఏ పాపము చేయలేదని రాయబడింది. ప్రియ దేవుని పిల్లలారా, ఇది భక్తి అంటే. అంతేగాని ఏదో మేళ్ళు మంచి మంచి కార్యాలు జరిగినప్పుడు అబ్బా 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 అనుకునేది భక్తి కాదు ప్రియులారా. ఎల్లప్పుడూ మనం దేవుని యందు భయం భక్తిగా ఉండాలి. యోబు చూడండి, అతను అన్నీ కలిగి ఉన్నప్పుడు భక్తిగా ఉన్నాడు, సమస్తం కోల్పోయినప్పుడు కూడా భక్తిగా ఉన్నాడు. మూడో కోణాన్ని నేను మీకు చెప్తాను. అదేంటంటే, అతను అన్నీ కలిగి ఉన్నప్పుడు భక్తిగా ఉన్నాడు, అన్నీ కోల్పోయినప్పుడు భక్తిగా ఉన్నాడు. మూడోది, అసలు తన శరీరము కృషించిపోయినప్పుడు కూడా అతను భక్తిగా ఉన్నాడు ప్రియులారా. మూడోది అంటే ఇక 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 అన్నీ కోల్పోయిన తర్వాత మిగిలింది అతని బాడీయే కదండి, అతని యొక్క శరీరమే కదా. మరి సాతానుడు మరి దాని మీద కూడా అది గురిపెట్టాడు. అతని యొక్క శరీరములో భయంకరమైన ముళ్ళు ఏర్పడింది. ఏమండి, అది తీరని బాధ, తీరని వేదన, భయంకరమైన ఏమండి ఆ యొక్క ఏమండి అది చిల్ల పెంకులతో గీక్కునే ఆ భయంకరమైన ఏమండి జిల దురద ప్రియులారా. ఆ భయంకరమైన వ్యాధితో అతను అల్లాడుతూ ఒంటి మీద వస్త్రాలు అనేవి లేకుండా ఎముకలు కనపడేంతగా అతను గీరుకుంటూ అలాగున బాధను అనుభవిస్తూ అతను కృషించిపోయాడు. అటువంటి స్థితిలో కూడా అతను భక్తిని వదలలేదు ప్రియులారా. మీకు అందుకు సూచనగా అద్భుతమైన మాట ఒకటి చూపిస్తాను, మీరు చూడండి. యోబు గ్రంథం 19వ అధ్యాయంలో 25వ వచనం. యోబు గ్రంథం 19వ అధ్యాయము 25వ వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అంత బాధకరమైన పరిస్థితుల్లో కూడా శరీరము కృషించిపోయినప్పుడు కూడా దేవుణ్ణి అతను ఘనపరుస్తున్నాడు. అదేంటంటే నా విమోచకుడు సజీవుడు అంటున్నాడు. నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది నిజమైన భక్తి అంటే ప్రియులారా. అంటే అతని శరీరము కృషించిపోయినా అతని ఎముకలు ఏమండి ప్రభువును చూడండి, ఇదే వచనంలో 20వ వచనం, నా ఎముకలు నా చర్మముతోనూ నా మాంసముతోనూ అంటుకొని ఉన్నవి. అంటే అతను స్కెల్టన్ అయిపోయాడు, అతను చాలా దీనస్థితికి వెళ్ళిపోయాడు, అతని శరీరం కృషించిపోయింది ప్రియులారా. అతను ఏమీ లేడు, అసలు రూపము లేదు ప్రియులారా. అటువంటి స్థితిలో అతను నోటి వెంట వస్తున్న మాట ఏంటంటే, నా విమోచకుడు సజీవుడు, ఒక దినమున నేను ఆయన్ని చూస్తాను, ఒక దినమున నేను ఆయన్ని ఏమండి నేను ఆయన్ని కనుగొంటాను, నేను ఆయన్ని ఎరుగుదును అని. ఇదిగో ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను నా దేవుణ్ణి చూచెదనని 26వ వచనం. ఎంత అద్భుతమైన మాటలు ప్రియులారా. ఇదండి అంటే భక్తి జీవితంలోని గొప్పతనం ఇది. అన్నీ కలుగున్నప్పుడు యోబు దేవుణ్ణి స్తుతించాడు, తనకు కలిగినవన్నీ పోయిన తర్వాత కూడా అన్నీ స్తుతించాడు.
చివరికి అతని శరీరం కుసించిపోయిన తర్వాత కూడా దేవుణ్ణి అతను స్తుతించాడు. ఇది భక్తి జీవితంలో ఉండే గొప్పతనం ప్రియులారా. అందుకనే బైబిలు యోబు గురించి ఏమంటుందంటే యోబు భక్తిపరుడు అంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఇటువంటి భక్తి పరులు మార్గోపదేశము చేసిన ఈ భక్తిని నేడు నీవు నేను కొనసాగిస్తున్నాం. ఇంత గొప్ప సాక్షి సమూహాలని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఉంది కదండి. వీళ్ళేనండి ఇంత గొప్ప భక్తి పరులు, ఇంత గొప్ప సాక్షులు మనకి పునాది వేసి ఆ పునాది మీద ఈరోజు మనం నిలబడున్నాం. మరి ఏ విధంగా భక్తిని మనం కొనసాగిస్తున్నాం ప్రియులారా? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఏదన్నా అనుకున్నది అవ్వకపోతే, ఏదన్నా వ్యతిరేకంగా జరిగితే, కొంచెం ప్రార్థనలు ఆలస్యం అయితే మనం ఏదేదో మనము మాట్లాడేస్తుంటాం, దేవుడి మీద మనం సణుగుతాం, గొణుగుతాం. ఏమండి చాలా చాలా మాటలు ఏమండి మనము మాట్లాడుతుంటాం, మనం విసిగిపోతాం ప్రియులారా. వీళ్ళు చూడండి, ఈ యొక్క యోబు అనే యొక్క భక్తిపరుణ్ణి చూడండి, అతనికి సమస్తము కలిగి ఉన్నప్పుడు భక్తిగా ఉన్నాడు ప్రియులారా. అన్నీ కోల్పోయిన తర్వాత కూడా భక్తిగా ఉన్నాడు. చివరికి శరీరం కుసించిపోయిన తర్వాత కూడా అతను తన భక్తిని వదలలేదు. నా దేవుడు, నా విమోచకుడు సజీవుడని, నేను ఒక దినమున ఆయన్ని చూసేదనని అతను మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఈరోజు ఈ మాటలు విన్న మీరైనా నేను, మనం అందరం కూడా ఇటువంటి భక్తిని మనం చేయాలి. యోబు వలె యోబుకు వచ్చిన కష్టాలు ఎవరికి రాలేదు, రావు కూడా, రావాలని మనం కోరుకోము. అయితే ఏదో వాటిల్లో కొద్ది గొప్ప మనకు వచ్చినా మనం ఏంటంటే మనము భక్తిగా ఉండాలి. మనం భక్తిని మనం విడిచిపెట్టకూడదు ప్రియులారా. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఏం రాయబడి ఉందంటే, మనం చేస్తున్న ఈ భక్తి అది ఇప్పటికి మాత్రమే కాదు, రాబోయే కాలమునకు కూడా అది ఎంత శ్రేష్టమైనది, మనకెంత ఉపయోగకరమైనదని రాయబడింది. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధకమని రాయబడింది. కాబట్టి మరి ఈ విధంగా మనం భక్తి చేద్దాం. ఒకవేళ మనకి అన్నీ ఇచ్చినా భక్తి చేద్దాం, ఒకవేళ అన్నీ పోయినా భక్తి చేద్దాం. చివరికి మన శరీరమే ఏదైనా వ్యాధి బాధలు వచ్చి కృంగిపోయినా మనం భక్తి చేద్దాం. దేవుణ్ణి మనం విడిచిపెట్టకూడదు, విశ్వాసమును విడిచిపెట్టకూడదు, దేవుని సన్నిధిని మరువకూడదు. ఆయన యొక్క ఏమండి మరి సత్యమును మనము మరిచిపోకూడదు. మనం దేవుని యందు విశ్వాసంగా ఉన్నప్పుడు తప్పకుండా యోబును కనికరించిన దేవుడు, యోబును రెండంతలుగా ఆశీర్వదించిన దేవుడు, యోబును ఒకటికి రెండంతలుగా దీవించిన దేవుడు నిన్ను నన్ను కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఇదే విశ్వాసంతో ముందుకు మనం సాగిపోదాం ప్రియులారా. ఇక రేపటి దినాన్న, ఎల్లుండి, ఆవులెల్లుండి ఇలా కంటిన్యూగా మరి రోజుకొక భక్తి పరుణ్ణి మీ ఎదుటికి నేను తీసుకొని వస్తాను. వారి జీవితాల్లో ఉన్న లోతైన సత్యాలు నేను మీకు వివరించడానికి పరిశుద్ధాత్మ దేవునితో కలిసి నేను మీకు ప్రయత్నిస్తాను. తప్పకుండా ఈ యొక్క ఎపిసోడ్స్ మీకు దీవెనగా ఉంటాయి, మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఇవి మీకు దీవెనగా ఉంటే దయచేసి అనేకులకు షేర్ చేయండి. అనేకులకు అందేటట్టుగా మీ యొక్క ఏమండి ఫేస్బుక్లో, ఏమండి ఈ యొక్క యూట్యూబుల్లో, వాట్సాప్ల్లో అనేకులకు మీరు షేర్ చేయండి, అనేకులకు మీరు తెలియపరచండి. మా కోసం మీరు ప్రార్థించండి, మీకోసం మేము కూడా ప్రార్థన చేద్దాం. ఈ చివరి దినాల్లో ఎక్కడ చూసినా మరి మందిరాలకు వెళ్ళేవాళ్ళు, ఏమండి గుడికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళల్లో భక్తి పరులు అతి కొద్ది మంది ఉన్నారు. కాబట్టి ప్రజలలో భక్తి భావం పెరగాలి, ప్రజలందరూ దేవుని యందు భక్తిగా ఉండాలి, దేవునికి మహిమగా జీవించాలన్న ఒకే ఒక కోరికతో ఈ వాక్యాలు మేము ఏమని ప్రారంభించాం. తప్పకుండా మీరు కూడా సహకరించండి. దైవ సేవకులైన వాళ్ళు ఒకళ్ళు ఈ యొక్క వాక్యాలు వింటే తప్పకుండా మీరు సహకరించండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థిస్తాను, దయచేసి కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఈ మాటలు విన్న బిడ్డలను మీరు దీవించండి, ఈ మాటలు వినబోయే వారిని మీరు దీవించండి ప్రభువా. అవును తండ్రి, అయ్యా, పరిశుద్ధ గ్రంధంలోని భక్తి పరులు వాళ్ళ జీవిత విశేషాలు అనే అంశం మీద ఈరోజు మేము యోబు అనే భక్తి పరుడు గురించి మేము మాట్లాడుకున్నాం. అవును నాయన, అతను అన్నీ కలిగి ఉన్నప్పుడు నిన్ను మహింపరిచాడు, భక్తిగా ఉన్నాడు. అన్నీ కోల్పోయినప్పుడు నిన్ను మహింపరిచాడు, భక్తిగా ఉన్నాడు. చివరికి శరీరము కుసించిపోయినప్పుడు నిన్ను మహింపరిచాడు, భక్తిగా ఉన్నాడు ప్రభా. మేము కూడా నా నాయన ఈ విధంగా అన్ని కోణములలోనూ నిన్ను మహింపరిచేవారిగా, నీకు భక్తిగా ఉండేవారిగా, భయంగా ఉండేవారిగా మమ్మల్ని చేయమని మీకు వందనాలు స్తోత్రాలు సమర్పిస్తూ యేసు నామంలో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి.